ఇప్పుడు ఇక్కడ రైతులు ఎవరైతే ఈ గ్రామానికి సంబంధించిన రైతులు ఇప్పుడు అందరూ వచ్చారు మీకు పట్టాదార పాస్ పుస్తకాలు ఇచ్చారు ఇచ్చుంటి చేతుల పైకెత్తండి ఇచ్చిన రైతులు మాత్రం చేతుల పైకెత్తండి ఎత్తండి పట్టాదార పుస్తకంతో చేతుల పైకెత్తండి అంతేనా ఇక్కడ మిగిలిన వాళ్ళు వెనకాలండి వాళ్ళకి ఎవరికి వెళ్ళావా ఇవ్వలేదా ఇంకా ఏంటమ్మా ఇవ్వలేదా ఇస్తున్నాం సార్ కాదమ్మా ఈ ఊర్లో ఉండే వాళ్ళందరికీ పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చారా లేదా లేదు ఇవ్వలేదు చేసి ఏం ఆర్గనైజ్ చేసావు టోటల్గా ఈ రాయవరంలో మనకు నైన్ హండ్రెడ్ వచ్చాయి సార్ హ్యామ్లెట్కి ఈరోజు ఈ గ్రామంలో ఎన్ని వచ్చాయి మొత్తం పంచాయతీ అయితే టూ థౌజండ్ థర్టీ త్రీ వచ్చాయి సార్ రెండు వేల ముప్పై మూడు వచ్చాయి సార్ అవును దాంట్లో ఎయిటీన్ హండ్రెడ్ సెవెంటీ త్రీ కరెక్ట్గా గా ఉన్న పాస్బుక్స్ ఉన్నాయి సార్ ఎయిట్ హండ్రెడ్ వన్ ఎయిటీన్ హండ్రెడ్ అండ్ సెవెంటీ త్రీ సార్ పద్దెనిమిది వందల డెబ్బై మూడు సార్ ఇప్పుడు ఎంతమందికి మందికి ఇక్కడ సార్ మొత్తం ఈకేవైసీ అయింది తొమ్మిది వందల మందికి సార్ పొద్దున్న నుండి మనం చేయించింది వాళ్ళకి మాత్రమే పంపిణీ చేశాను సార్ ఈకేవైసీ చేసి తొమ్మిది వందలు ఎక్కడ లేరే ఎంతమంది వచ్చారు సార్ ఈకేవైసీ పూర్తి చేసి వాళ్ళ ఆధార్ పాస్బుక్ పంపిణీ చేశాం సార్ ఈకేవైసీ పూర్తి చేసి నాకు అది కదా ఎక్కడ లేరు అంటున్నాను నేను నువ్వు చేసిన తర్వాత వాళ్ళందరినీ తీసుకొచ్చే బాధ్యత నీది వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి చరిత్రలో ఒకసారి వాళ్ళకు పట్టా ఇస్తే మీరు రమ్మన్నప్పుడు వాళ్ళు కూడా వచ్చి గౌరవంగా తీసుకొని ఒక సమస్యకు పరిష్కారం వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఇక్కడ ఉండాలి అది నీ లోపమా వాళ్ళ లోపమా నాకు అర్థం కాలేదు రెవెన్యూ డిపార్ట్మెంట్లు ఇలాంటి లోపాలన్నీ కరెక్ట్ చేసుకోవాలి భవిష్యత్తులో ఇలాంటి ఉంటే మనం చాలా సీరియస్గా ఉంటుంది నేను చాలాసార్లు చెప్పాను శాశ్వతంగా ఈ సమస్యకు పరిష్కార మార్గం పెట్టాలనుకుంటున్నాను